హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ ప్రకటన ఒకసారి మీరు చదవండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి మన కాకినాడ గాంధీనగర్ అనే ఏరియాలో ఈ సైట్ అయితే ఉంది. దీని కొలతలు వచ్చేసరికి మాత్రం 60 x 60, కరెక్ట్గా 400 గజాలు సమానంగా ఉన్న సైటు. నాలుగు వైపులా సమానంగా కొలతలు ఉన్నాయి ఫ్రెండ్స్. 60 x 60, ఇది కరెక్ట్గా 400 గజాలు కదా. దీన్ని రెండు భాగాలుగా విభజించుకుని కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. అంటే ఎవరికైనా 200 గజాల సైట్ కావాలి అనుకుంటే ఇస్తారు, లేదు 400 గజాలు సైట్ కావాలి అనుకున్నా సరే ఇస్తారు. 200 గజాల సైట్కి కొలతలు ఎలా వస్తున్నాయంటే 30 x 60 వస్తుంది, కరెక్ట్గా 200 గజాలు. దీనికి కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక గజం 65,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. అది కూడా మాట్లాడుకోవచ్చు, అలాగని పెద్దగా నెగోషియేషన్ అయితే ఉండదు ఫ్రెండ్స్. కానీ తగ్గే అవకాశం మాత్రం ఉంది. సైట్ మాత్రం మంచి కొలతలతో ఉంది, అలాగని మంచి ఏరియాలో ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇది సౌత్ ఫేసింగ్ సైటు. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి దయచేసి.